శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో మరో ఇద్దరు ఉగ్రవాద సానుభూతి పరుల అరెస్టు కలకలం రేపింది. ఇప్పటికే అరెస్టైన నూర్ మహమ్మద్ విచారణలో మరికొంతమంది ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు కలిగి ఉన్నట్లు తేలింది. ఉత్తరప్రదేశ్కు చెందిన షాజాద్ హుస్సేను, మహారాష్ట్రకు చెందిన తాపికాలం షేక్లను ధర్మవరం పోలీసులు అరెస్టు చేశారు. పాక్ కేంద్రంగా పనిచేసే ఐఎస్ఐ, జైషే మహమ్మద్ వంటి ఉగ్రవాద సంస్థలతో వీరు సోషల్ మీడియా ద్వారా సంభాషించినట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా అనంతపురం ప్రతినిధి కోనంకి రవితేజ అందిస్తారు.
పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థలకు సంబంధం ఉన్న జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థల్లో సభ్యులుగా ఉన్న ఇద్దరు ఉగ్రవాదులను ఈరోజు ధర్మవరం పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియాకు వివరాలు వెల్లడించారు. ఏదైతే గత ఆగస్టు 16న ధర్మవరం పట్టణంలోని లోనికోటకు చెందిన నూర్ మహమ్మద్ ఏదైతే ఉగ్రవాద సంస్థతో లింకులు ఉన్నాయంటూ ఇంటెలిజెన్స్ బ్యూరో ద్వారా తెలుసుకున్న ధర్మవరం పోలీసులు అతనిపైన దాడి చేసి అతని నూర్ మహమ్మద్ని అదుపులోకి తీసుకున్నారు. నాటి నుంచి కూడా పలు దఫాలుగా నూర్ మహమ్మద్ను పోలీసులు కస్టడీకి తీసుకొని అనేక రకాలుగా విచారించారు. అయితే నూర్ మహమ్మద్ను విచారించే నేపథ్యంలో పలు కీలక అంశాలను పోలీసులు సేకరించారు. ఏదైతే ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఏర్పరచుకున్న మరికొంతమంది పైన పోలీసులు నిఘా ఉంచారు. దీనికి సంబంధించి కూడా నూర్ మహమ్మద్ ఇచ్చిన సమాచారంతో అలాగే మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో ఉన్న మరో ఇద్దరును ధర్మవరం పోలీసులు అరెస్ట్ చేశారు. ఏదైతే ఈ నెల 10వ తేదీ ధర్మవరం డిఎస్పీ హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో రెండు బృందాలు వేరువేరు రాష్ట్రాలకు వెళ్ళారు. అయితే ఉగ్రవాదులతో సంబంధం ఉన్న ఇద్దరిని అరెస్ట్ చేసి ఈరోజు మీడియా ముందుకు చూపించారు. అయితే దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. వీరిద్దరూ కూడా నూర్ మహమ్మద్తో పాటు అలాగే ఉత్తరప్రదేశ్కు చెందిన వ్యక్తి, అలాగే మహారాష్ట్రకు చెందిన వ్యక్తి కూడా ఐఎస్ఐ పాకిస్తాన్ సంబంధం జైషే మహమ్మద్ వాట్సాప్ గ్రూపుల్లో చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్నట్లు పోలీసు విచారణలో వెల్లడైంది. ఈ ఇద్దరు కూడా భారతదేశం చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారట్లు కూడా పోలీసు విచారణలో తేలింది. వీరందరూ కూడా ఆ భారతదేశంలో ఉన్న ఆ ముస్లిం పిల్లల్ని కూడా జిహాద్ వైపు మళ్లిస్తున్నారని చెప్పేసి కూడా పోలీసు విచారణలో వెల్లడైంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. ఏదైతే గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలతోనూ అలాగే నిషేధిత ఉగ్రవాద సంస్థలతో లింకులున్న ఆ వ్యక్తులు అక్కడక్కడ కనిపిస్తున్నారు. గతంలో రాయచోట్లోనూ అలాగే గుంటూరు దగ్గర, మొన్న సత్యసాయి జిల్లా ధర్మవరంలో కూడా ఈ విధంగా ఉగ్రవాద సంస్థలతో లింకులున్న వారందరూ కూడా ఒక్కొక్కరిగా బయటపడుతుండడంతో ఒకసారిగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా కూడా అలర్ట్ అయింది. ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారంతోనే ధర్మవరం పోలీసులు గత నెల ఆగస్టు 16వ తేదీన లోనికోటలో ఉన్న నూర్ మహమ్మద్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే అనేక కీలక అంశాలను పోలీసులు ఛేదించారని చెప్పవచ్చు. అయితే నూర్ మహమ్మద్ గతంలో నిషేధితంగా ఉన్న ఉగ్రవాద సంస్థల్లో దాదాపు 37 వాట్సాప్ గ్రూప్స్లో అతను యాక్టివ్గా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అతని వద్ద నుంచి కూడా జిహాద్కు సంబంధించిన ఆ బుక్స్ కావచ్చు, అలాగే ఇతర మెటీరియల్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అతన్ని విచారించిన నేపథ్యంలో పెద్ద ఎత్తున భారతదేశంలో ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్న ఇతర వ్యక్తులపైన కూడా నిఘా ఉంచారు. ఇందులో భాగంగా ఉత్తరప్రదేశ్ అలాగే మహారాష్ట్రలో ఉన్న ఇద్దరు కీలక వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే నూర్ మహమ్మద్ A1గా ఉంటే ఉత్తరప్రదేశ్ చెందిన వ్యక్తి A2గా, అలాగే మహారాష్ట్రకు చెందిన వ్యక్తి A3గా పోలీసులు కేసులు నమోదు చేశారు. వీరి వద్ద నుంచి కూడా దాదాపు ఒక రైఫిల్ బ్యారెట్ని, 21 తూటాలను, అలాగే ఆ జిహాద్కు సంబంధించిన మెటీరియల్ను, అలాగే ఎలక్ట్రానిక్ మెటీరియల్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే వీరితో పాటు ఇంకా ఎవరైనా దేశంలో ఇంకా ఉన్నారా అన్న ఆ వ్యవహారం పైన పోలీసులు పూర్తి నిఘా ఉంచారు. ఇదే విధంగా ఇంకా దేశంలో ఇతర రాష్ట్రాల్లో ఉగ్రవాద సంస్థలతో లింకులున్న వ్యక్తులు ఇంకా ఎవరైనా ఉన్నారా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే ఇప్పుడు నూర్ మహమ్మద్ విచారించినట్లే కూడా ఇప్పుడు ధర్మవరం పోలీసులు అరెస్ట్ చేసిన మరో ఇద్దరిని కూడా పోలీసులు ఇంకా ఎక్కువగా విచారించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తిగా చూసుకుంటే ఒక్కసారిగా ఈ ఉగ్రవాద కార్యకలాపాలు భారతదేశంలో ఒక కలకలాన్ని రేపాయని చెప్పొచ్చు. ఎందుకంటే నిషేధిత ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో మోస్ట్ డేంజరస్గా ఉన్న ఉగ్రవాద సంస్థలతో వీళ్ళు ఏ విధంగా లింకులు పెట్టుకున్నారు, అక్కడికి ఎలా కాంటాక్ట్ అయ్యారు, అయితే వాట్సాప్ గ్రూపుల్లో వీరు ఎటువంటి విషయాలు చర్చించుకున్నారు, అసలు ఇక్కడున్న వ్యక్తుల్ని ఆ జిహాద్ వైపు ఎలా మళ్లిస్తున్నారు అన్న కీలక అంశాలపైన పోలీసులు ప్రత్యేక దృష్టిని సారించారు. ఏదేమైనప్పటికీ కూడా ఆ దేశంలో ఉగ్రవాదులతో సంబంధాలున్న వ్యక్తులు ఒక్కొక్కరుగా బయటపడుతుండడంతో ఒకసారిగా దేశంలో కూడా ఆ సెక్యూరిటీ పరంగా కూడా ఇంటెలిజెన్స్ విభాగం కూడా ఆ పూర్తి నిఘా ఉంచింది. అంటే పాకిస్తాన్లో నిషేధితమైన ఉగ్రవాద సంస్థలకు చెందిన వ్యక్తులు ఆ దేశంలో కార్యకలాపాలు కొనసాగిస్తున్నారని తెలియడంతో ఒకసారిగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా అలర్ట్ అయిందని చెప్పవచ్చు. అందులో భాగంగానే ఈరోజు ఉత్తరప్రదేశ్ అలాగే మహారాష్ట్రలో ఆ పోలీసు బృందాలు పూర్తిగా అక్కడ వెళ్ళేసి అక్కడ ఉన్న ఇద్దరు ఉగ్రవాద సంస్థలకు చెందిన వ్యక్తులను ఈరోజు పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే వీరిద్దరిని కూడా మరొకసారి న్యాయస్థానం ఉంచి మరొకసారి రిమాండ్కు తీసుకొని అలాగే ఇంటెలిజెన్స్ వ్యవస్థతో కంబైన్డ్గా విచారణ చేసి ఇంకా ఉగ్రవాద సంస్థలతో ఇంకా ఎవరైనా లింక్స్ ఉన్నాయా, లేకుంటే ఇతర కార్యకలాపాలు ఏమైనా ఉన్నాయా, దేశంలో ఇతరత్ర ఏదైనా దాడులకు సంబంధించి వీరు ప్లాన్ చేశారా, ఏంటి వీరి మోటో ఏంటి? ఎందుకంటే ఒక పక్క ఏపీ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కరు మొత్తంగా ఐఎస్ఐ, జైషే మొహమ్మద్ సంబంధించిన ఉగ్రవాద సంస్థ వీరంతా కూడా లింకులు ఏర్పరచుకున్నారు. ఈ లింక్స్ ఈ మూడు రాష్ట్రాల్లోనే ఉన్నాయా లేక ఇతర రాష్ట్రాలకు కూడా ఇంకా వీళ్ళు ఎవరైనా ఉన్నారా అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు.